స్థానిక ప్రాంతాల అభివృద్ధి చేయాల్సిందే, రైతులకు పూర్తిగా న్యాయం చెయ్యాలి. పర్యావరణ ప్రజాభిసేకరణ సదస్సులో ఓఎన్జీసీ సంస్థను డిమాండ్ చేసిన ఎమ్మెల్యే సత్యానందరావు. ఓఎన్జీసీ సంస్థ ద్వారా స్థానిక ప్రాంతాల అభివృద్ధిని చేసుకోవడం మా హక్కు అయిన అభివృద్ధిని చేసి తీరాలని ఆలమూరు మండలం పెదపల్ల గ్రామం ఓఎన్జీసీ జిసిఎస్ స్టేషన్ వద్ద ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో జరిగిన ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు డిమాండ్ చేశారు. అలాగే 8110 కోట్ల రూపాయల ప్రాజెక్టుకు సంబంధించి ఓఎన్జీసీ సంస్థ కార్యకలాపాలు నిర్వహించడానికి చేస్తున్న ప్రజాభిప్రాయ సేకరణలో అభిప్రాయాలను సేకరించి వాటిని పరిశీలించాలన్నారు. సంస్థ కార్యకలాపాల విలువను బట్టి స్థానిక ప్రాంతాల అభివృద్ధికి ఇవ్వాల్సిన వాటా హక్కును ఇవ్వాల్సిందేనని స్పష్టం చేశారు. అలాగే స్థానిక ప్రజాప్రతినిధులు గ్రామాల అభివృద్ధి కోసం కోరిన మేరకు నిధులను మంజూరు చేయాలని కోరారు. అలాగే సంస్థ కార్యకలాపాలు ప్రారంభించడానికి రైతుల నుండి భూములు లీజుకు తీసుకుంటున్నారని పని పూర్తయ్యాక రైతులను సంస్థ పట్టించుకోవడం లేదన్నారు. మరలా ఆ భూములు రైతులకు ఉపయోగకరంగా ఉండటం లేదని దాన్ని దృష్టిలో ఉంచుకుని రైతులకు పూర్తి న్యాయం చేయాలని ఓఎన్జీసీ అధికారులను కోరారు. గ్రామాల్లో రోడ్ల, వంతెనల నిర్మాణానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం కొత్తపేట నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు 84.96 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయాలని ఓఎన్జీసీ అధికారులకు ఎమ్మెల్యే సత్యానందరావు వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన ఆలమూరు మండలంలో గుమ్మలేరు కాంప్లెక్స్ సమీపంలో పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ ఓఎన్జీసీ వారి తరఫున ఇక్కడ ఏర్పాటు చేయడం, మరి దీనికోసం విచ్చేసినటువంటి మన ఈ ప్రజాభిప్రాయ సేకరణ చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి రామచంద్రపురం ఆర్డీ వారు శ్రీమతి అఖిల్ గారు, ఓఎన్జీసీ జిఎం రాజమహేంద్రం వారు, మరి onshore development and production of oil and gas from 172 wells in 8 PML blocks in Konaseema ఈనాడు ప్రజాభిప్రాయ పర్యావరణ సేకరణ జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా ఇక్కడ ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు వారందరూ కూడా వారి అభిప్రాయాలు కమిటీ దృష్టికి, చైర్మన్ గారి దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది.
మరి ప్రధానంగా ఈ ప్రాంతంలో 172 వేలకు సంబంధించి వివిధ లొకేషన్స్లో 8110 కోట్ల రూపాయలతోటి ఈ ప్రాజెక్ట్ వ్యయంగా ఈ ప్రజాభిప్రాయ సేకరణ కోరుతూ ఉన్నారు. ప్రధానంగా ఓఎన్జీసీ అంటేనే ప్రజల్లో ఒక విధమైన దురభిప్రాయం బలంగా ఉంది. దానికి కారణం మా సంపద అంతా తరలించుకుపోతున్నారు, మా ప్రాంత అభివృద్ధికి సంబంధించేసరికి మాకంతా అన్యాయమే జరుగుతుంది, ఈ ప్రాంత అభివృద్ధికి ఇక్కడి నుంచి తరలించి వెళ్తున్నటువంటి సంపద ఏ విధంగానూ కూడా ఉపయోగపడట్లేదు అనేది ప్రజల్లో చాలా బలంగా ఉంది. ఒక పక్క జాతీయ సంపద, దేశ అభివృద్ధి, ఇందులో భాగంగా ఎక్కడ ఏ వనరులున్నా దేశాభివృద్ధికి ఉపయోగించడంలో అందరూ సహకరించాల్సిన అవసరం ఉంది. కానీ ఒక పక్క దేశాభివృద్ధికి సహకరిస్తూనే సహజ సంపదలు ఇక్కడ తరలి తీసుకువెళ్ళి దేశానికి ఉపయోగపడుతున్న ఈ ప్రాంతానికి ఉపయోగపడవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద, సంస్థల మీద ఉంది. మరి ప్రధానమైనటువంటి సంస్థ మనకి ఓఎన్జీసీ సంస్థ. మరి అందులో భాగంగా మన ప్రాంతంలో అనేక ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి. వెల్స్ కానీ, డ్రిల్లింగ్ ఆపరేషన్స్ కానీ, గ్యాస్ వెలికితీత కానీ, ఇవన్నీ వీటన్నిటికి సంబంధించి గతంలో కూడా, ఎందుకంటే గతంలో ఏదో సమస్య వచ్చినప్పుడు, అక్కడ బ్లోఅవుట్లు వచ్చినప్పుడు, లేదా అక్కడ వాటర్ పొల్యూషన్ జరిగినప్పుడు, మన ప్రాంతంలో కూడా దేవరపల్లి చాలా చోట్ల బ్లోఅవుట్లు వచ్చాయి. లేదా బెల్లకూరలో గ్రౌండ్ వాటర్లు కూడా పొల్యూట్ అయ్యి అటు కొబ్బరి చెట్లు చచ్చిపోయి ఆ ప్రాంతంలో కూడా పంటలు పండించడానికి కూడా ఉపయోగపడే పరిస్థితులు కూడా మనం చూసాం. ఇందులో కొంత అరాకొర సహాయం కింద ఓఎన్జీసీ సహకారం చేస్తున్నది మనం చూస్తూ ఉన్నాం. కానీ దానికి తగ్గ రీతిలో మరి సంస్థ ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే ఈనాడు ఇప్పుడు ఇక్కడ మాట్లాడిన పెద్దలందరూ చూస్తూ ఉంటే ఈ ప్రాంతంలో మరి మా గ్రామాలకు ఏం జరిగింది, చుట్టుపక్కల ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ప్రజలు చాలా మంది ముందుగా మాట్లాడారు. వారందరి అభిప్రాయాలు మనందరం చూసాం. వారి ఆవేదన, ఆగ్రహం కాదు కానీ ఆవేదన, మన ప్రాంతానికి న్యాయం జరగాలి. ఏదో యాక్టివిటీస్ వచ్చినప్పుడు ఏదో మమ్మల్ని అధికారుల్లో లేదా ఊళ్ళో పెద్దల్లో పట్టుకుని ఆ కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఏదో కొద్దిపాటి సహాయాలు చేసి ముందుకెళ్ళిపోవడం తప్పితే మరి పూర్తి స్థాయిలో అభివృద్ధికి ఉపయోగపడే కార్యక్రమాలు అందివ్వడంలో సిఎస్ఆర్ ఫండ్స్ లేదా ప్రాజెక్ట్ కాస్ట్లో ఏదైతే మనం 1%, 2% ప్రాజెక్ట్ కాస్ట్లో ఖర్చు పెడతారో స్థానిక ప్రాంత అభివృద్ధికి, లేదా సిఎస్ఆర్ ఫండ్స్ కింద వచ్చిన ప్రాఫిట్లోంచి ఇవ్వడం జరుగుతుంది, ప్రాజెక్ట్ కాస్ట్లోంచి ఇవ్వడం జరుగుతుంది. ఆ 1% నాకు ఒక ఐడియా లేదు ఎగ్జాక్ట్గా, మీకు ఐడియా ఉంటుంది.
5% మనకి ప్రాంత అభివృద్ధికి వినియోగించాలి. అదే మేము కోరుకుంటూ ఉన్నాం. మిమ్మల్ని ఏమైనా ప్రత్యేకంగా మేమేమో అడగట్లా, మాకున్న హక్కుని, ఎందుకంటే ఇక్కడ స్థానిక ప్రజలకి కల్పించాల్సినటువంటి న్యాయాన్ని, ధర్మాన్ని పాటించమనే మేము ఓఎన్జీసీ సంస్థని కోరుతూ ఉన్నాం. అందుకే మా ప్రజల్లో కూడా ఇక్కడ సంతృప్తి జరగ ఆయిల్స్ గ్యాస్ కూడా కావాలి, దేశానికి అవసరం. ఇందాక మీరు చెప్పారు, చైనా, యుఎస్ తర్వాత మూడో స్థానానికి భారతదేశం ఎదగాలి అంటే గ్రీన్ హైడ్రోజన్ అంతా మనం ముందుకు వెళ్ళాలి, ముందడుగు వెయ్యాలి అంటే మన వనరులు కూడా బయటకు రావాలి. ప్రపంచంలో ఒక అగ్రగామి దేశంగా భారతదేశం ఎదగాలంటే ఈ వనరులన్నీ అవసరమే. అది బ్యాలెన్స్ చేసుకోవాలని మరి ప్రజలందరి అభిప్రాయం, మా అందరి అభిప్రాయం. దానికి న్యాయం చేయాలని కోరుతూ ఉన్నాం. మరి మీరు పై స్థాయికి కూడా తీసుకువెళ్ళాలి. ఈనాడు ఈ ప్రజాభిప్రాయ సేకరణ అంటే మీరు ఇక్కడ అడిగారు కాబట్టి, వచ్చారు కాబట్టి మేము అడగలుగుతున్నాం. మీరు మాకు దొరకరు, మేము అడగలేం. మేము వెళ్ళినా కూడా మీరు మాకు ఆ కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్, మిమ్మల్ని కలుసుకోలేము కూడా. మీ రాజమండ్రికో కాకినాడకు వచ్చి మేము అడగాలంటే అడగలేని పరిస్థితి. మా జిల్లా అధికారులు కూడా వారు ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉండాలి, కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉండాలి. ఎక్కడ ఏం మాట్లాడితే ఈ అన్ని విషయాలు తెలిసినా కానీ వారి పరిధిలో వారు పనిచేయాలి, కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు. అంటే ప్రజాప్రతినిధిగా మాకు అవకాశం ఉంది, ప్రజలకు ఉంది కాబట్టి మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు న్యాయం చేయాలి. ఈ ప్రాంత ప్రజలకి, ప్రాంతాలకి పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. మరి అడిగి యొక్క నష్టం జరుగుతూ ఉంది. బ్రిడ్జిలు దెబ్బతిన్నాయి. ఈనాడు కట్టినటువంటి బ్రిడ్జిలు అన్నీ కూడా శిథిలం అవుతూ ఉన్నాయి. రోడ్లు భారీ వాహనాలు, పెద్ద వాహనాలు అవటం వల్ల డ్రిల్లింగ్ ఆపరేషన్లు అదురుతూ ఆ యొక్క డ్రిల్లింగ్ చేసే ఆపరేషన్స్లో బిల్డింగ్లు కానీ, స్ట్రక్చర్స్ కానీ, ఇల్లు కానీ అన్నీ కూడా అదురికి పంటలు దెబ్బతింటం కానీ చాలా కనపడిన నష్టం చాలా తీవ్రంగా నడుస్తూ ఉంది. దానిని సరిచేయవలసిన బాధ్యత కూడా సంస్థ మీద ఉంది. ఒక పక్క నీటి కాలుష్యాలు ఉన్నాయి, రోడ్లు అవనాయి, బ్రిడ్జ్లు అవనాయి, డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ అవనాయి. ఇవన్నీ సాల్వ్ చేయడానికి మీ యొక్క సహాయ సహకారాలు కనీసం మీరు ఆ 3.5% ఏదైతే మీరు సంస్థ ద్వారా అందించాల్సిన అవసరం ఉందో ఆ 3 అండ్ ప్రాజెక్ట్ కాస్ట్ లేదా ప్రాఫిట్స్లో ఆ నిధులు మా ఏ ప్రాంతంలో ఎంత ఆదాయాన్ని తరలించుకుపోతున్నారు, ఆ ఆదాయం అక్కడ ఖర్చు పెట్టిన ప్రాజెక్ట్ కాస్టు, ఆ రెండు కూడా ప్రాంత అభివృద్ధికి వినియోగించేలాగా నేను చేసి మన ఆర్డీఓ మేడం అంటే జేసీ గారు రాలేదు, వస్తారు. ఆర్డీఓ గారు చైర్మన్గా ఆందివే ఉన్నారు. ఆర్డీఓ మేడం చైర్మన్ కాబట్టి వారిని కోరుతూ ఉన్నాను, మీరు ఈ రెజల్యూషన్ పెట్టాలి మేడం. ఈ ప్రాంత ప్రజల యొక్క కోరికగా మీరు ఒక రెజల్యూషన్ ద్వారా ఈ యొక్క మన కేంద్ర సంస్థ దృష్టికి కూడా తీసుకువెళ్ళి మీరు ఈ యొక్క ప్రాంత అభివృద్ధికి నిధులు మంజూరు చేసి కనీసం ప్రజల్లో ఉన్న ఈ ఆవేదనని చల్లారుస్తారని కృషి చేయాలని కోరుతూ ఉన్నాను. మరి చాలా విషయాలు వర్క్స్ అవి కూడా మా వాళ్ళందరూ అంటే అందరూ అడుగుతున్నారు, ఏంటంటే ఈ రూపంలో అయినా నాలుగు పనులు ఈ ప్రజలకు చేస్తారేమో అని మీరు అందరూ వచ్చారు, దొరికారని మీ ముందు ఇలా ఆవేదన వెలగక్కుతున్నారు. మీ మీద కోపం కాదు, మీ అందరి మీద కోపం కాదు, మా కేవలం మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలని కాదు. మీరు అధికారులే, మీ పరిధిలో కూడా ఉండాలి, పై నిర్ణయాలు పై స్థాయిలో తీసుకోవాల్సింది. మీరు కూడా సహకరించండి, మీ యొక్క సహాయ సహకారాలు కూడా అందించి ఈ యొక్క ఆవేదన, ప్రజల యొక్క ఆవేదన, ఇబ్బందులు సంస్థ దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి మరి ప్రాంత అభివృద్ధికి నిధులు మంజూరు చేయాలని కమిటీ వారిని, ఆ కమిటీలో ఉన్న సభ్యులు, పొల్యూషన్ బోర్డు అధికారులు వీరందరూ ఉన్నారు. వీరందరినీ మరి చైర్మన్ గారిని, ఆర్డో గారిని కోరుతూ ఉన్నాను. అంతే తప్ప నిధులు ఎక్కడ మరి ఏ ప్రాంతంలో ఎక్కువ పనులు అయితే అక్కడ ఎక్కువ పనులు చేయించండి. మరి ఈ యొక్క ఆలమూరు మండలంలో ఎక్కువగా డ్రిల్లింగ్ ఆపరేషన్ యాక్టివిటీస్ ఉన్నాయి, బావులు, ట్రయల్స్ అన్ని ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా దేవరపల్లి అని, పలివులని, బెల్లకూరని ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో జరుగుతూ ఉన్నాయి. ఎక్కడైతే యాక్టివిటీస్ ఉన్నాయో ఆ గ్రామాలైనా గుర్తించి పనులు చేయాలని కోరుతూ ఉన్నాను. మోదుగూరు వారు మాట్లాడుతూ చెప్పారు, చింతలూరు వారు చెప్పారు, అక్కడ రోడ్డు వంతెన దెబ్బతింటా ఉంది, వాస్తవం అది. మొన్న కూడా నేను కూడా అడిగాను అధికారిని, రోడ్డు వేయండి అంటే మరమ్మతులు చేయగలం తప్ప రోడ్డు వేయలేమన్నారు. కానీ మీరు ఒక్క పెద్ద భారీ వాహనం వెళ్తే ఒక్క దెబ్బగా రోడ్డు వెళ్ళిపోతుంది. మేము ఏ కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయలు పెట్టి తక్కువ నిధులతో ఏదో మా వరకు ఉపయోగపడేలా 10 టన్నులు 20 టన్నులు వెళ్ళేలా మేము రోడ్డు వేసుకుంటే మీ 50 టన్నులు 70 టన్నులు వాహనం వచ్చేటప్పుడు ఒక్క దెబ్బకే ఆ రోడ్డు అంతా కూడా చతికిలు పడే పరిస్థితి వస్తుంది. ఇది ప్రాబ్లం. బ్రిడ్జెస్ కూడా దెబ్బతింటున్నాయి. చింతలూరు వారు అడిగారు, కొన్ని మోదుగూరు వారు కూడా చెప్పారు, పన్నులు రివర్ట్మెంట్లని సుభాష్ గారు చెప్పారు. ఆ నిధులు మళ్లింపు ఏదో ఇబ్బందులు, ఇంకా అక్కడ కొన్ని పనులు కూడా వారు.